అందరికీ నమస్కారం. ఏపీ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు బెయిల్ రద్దుపై సుప్రీంకోర్టు సంచలన తీర్పు అయితే ఇచ్చింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి, మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కేసులో టీడీపీ అధినేత చంద్రబాబు బెయిల్ రద్దు పిటిషన్పై విచారణ మరోసారి వాయిదా పడింది. 3 వారాల తర్వాత పిటిషన్పై తదుపరి విచారణ ఉంటుందని justice Bela M Trivedi, justice Pankaj Mithal గారితో కూడిన ధర్మాసనం తెలిపింది. అయితే ఈ కేసులో భిన్న వాదనలు అయితే జరిగాయి. ఒకసారి ఏం జరిగిందని తెలుసుకున్నట్టయితే, ఈ కేసులో చంద్రబాబు తరపు న్యాయవాదులు కౌంటర్ దాఖలు చేసేందుకు సుప్రీంకోర్టు 2 వారాల సమయం అయితే ఇచ్చింది. కాగా స్కిల్ క్యాంప్ కేసులో చంద్రబాబు బెయిల్ రద్దు చేయాలని ఏపీ ప్రభుత్వం సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసిన విషయం తెలిసిందే. ఇక ప్రభుత్వ పిటిషన్పై నేడు జస్టిస్ బేలా త్రివేది, జస్టిస్ పంకజ్ మిట్టల్ ధర్మాసనం విచారణ చేపట్టింది. ఈ సందర్భంగా చంద్రబాబు బెయిల్ రద్దుపై జవాబు చెప్పాలని ధర్మాసనం అయితే పేర్కొంది. ఇక ప్రభుత్వం తరపున ముకుల్ రోహత్గి వాదనలు వినిపిస్తూ స్కిల్ డెవలప్మెంట్ కుంభకోణంలో దర్యాప్తు అధికారులను చంద్రబాబు కుటుంబ సభ్యులు బెదిరిస్తున్నారని, తాము అధికారంలోకి వస్తే అధికారుల పని పడతామని హెచ్చరిస్తున్నారని ఇలా మాట్లాడుతూ బెయిల్ షరతులను ఉల్లంఘిస్తున్నారు. కనుక వెంటనే చంద్రబాబు బెయిలును రద్దు చేయాలని కోరారు. దీంతో ఏపీ ప్రభుత్వం లేవనెత్తిన అంశాలపై సమాధానం చెప్పాలని సుప్రీంకోర్టు చంద్రబాబు తరపు లాయర్లను అయితే ఆదేశించింది. ప్రభుత్వం లేవనెత్తిన ప్రతి అంశానికి తాము సమాధానం ఇస్తామని చంద్రబాబు తరపు న్యాయవాదులు హరీష్ సాల్వే, సిద్ధార్థ్ లూథ్రా అన్నారు. ఈ సందర్భంగా తమకు కొంత సమయం కావాలని కోరారు. దీనిపై స్పందించిన ధర్మాసనం 2 వారాల్లో కౌంటర్ దాఖలు చేయాలని ఆదేశించింది. 3 వారాల తర్వాత తదుపరి విచారణ చేపట్టనున్నట్లు ప్రకటించింది.